నాకు ఎర్రవైపున ఉన్నవారు కపిలవాయి నాయుడు గారు వారు గుంటూరులో కొన్ని ప్రైవేటు పాఠశాలల్లో టీచర్గా పనిచేశారు అలా పనిచేస్తూ మరొక వైపున దీన్ దయాళ్ ఉపాధ్యాయ సహాయతా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు ఏర్పాటు చేస్తూ ఈ ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ ఎవరు వారికి రకరకాల కార్యక్రమాలు తీసుకుంటూ వచ్చారు ప్రధానంగా కోవిడ్ సమయంలో అటువంటి జీతాలు రాకపోవడం చాలా ఇబ్బందులు పడుతున్నప్పుడు వారికి కొన్ని నిత్యావసర వస్తువులు ఇవ్వడం ఇటువంటి పనులు చేయడం ద్వారా వారు మంచి సమాజ సేవకుల గుర్తింపు పొందారు అదే స్ఫూర్తితోటి ఆ టీచర్స్ ఎవరితో ఉన్నారో వాళ్ళ కష్ట నష్టాలని నివారించడం కొరకు ఆయన ఇప్పుడు ఒక ప్రధానమైన ఒక పా బాధ్యతను తీసుకున్నారు వారు మరి వెనకాల కనపడుతున్నట్టు వారి సొంత నివాసం దీనిని వారు దీనయాయ ఉపాధ్యాయ సాయంత్ర కేంద్రానికి ఇచ్చి వేసి ఇక్కడ జీ ప్లస్ టూ భవనాన్ని నిర్మించాలని నిర్ణయిస్తారు ఆ భవనం అనేటది ప్రైవేట్ టీచర్స్ కొరకు లెక్చరర్స్ కొరకు ఎవరైతే గుంటూరు వస్తారో రకరకాల పనుల మీద వారికి ఇక్కడ నివాసం ఉండటం కష్టం ఆ అద్దెలు భరించడం కానీ లేకపోతే హోటల్స్కి వెళ్ళడం కానీ భోజన సదుపాయాలు కానీ చాలా కష్టం కాబట్టి దాని దృష్ట్యా ఆయన దీన్ని దానంగా ఇచ్చేయడమే కాకుండా ఇక్కడ ఒక మూడంతస్తులు జీ ప్లస్ టూ భవనాన్ని నిర్మించాలని అనుకుంటున్నారు అది వారి ఒక్కరి వల్ల ఏ పని కాదు కాబట్టి ప్రధాని వర్లకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను మనం ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాన్ని సఫలీకృతం చేస్తే కొన్ని తరాల వరకు అనేక వేల వందల మంది వేల మంది టీచర్లకి ప్రైవేట్ టీచర్లకి ఇది ఉపయోగపడుతుందని భావిస్తూ ఈ అప్పీల్ని మీకు అందజేస్తున్నాను ఇట్లు మీ భయశెట్టి మల్లికార్జున